అందరికీ నమస్కారం. న్యూస్ క్యాన్కి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, నిలిచి గెలిచాం, దాష్టీక ప్రభుత్వాన్ని సాగనంపాం, రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీగా మారాం, వంద మంది యువ నాయకుల్ని దేశానికి అందిస్తాం, భారత్కు బహుభాషలే మేలు, వైరుధ్యం వస్తే విడిపోవడం కాదు, కలిసి పరిష్కరించుకోవాలి, జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్య. రాజకీయాలలో ఉండాలంటే పదవి పిచ్చి, అధికార దాహం ఉండాలి, లేదా సైద్ధాంతిక బలమైనా ఉండాలి. పదవి అధికారం ముఖ్యమే, కానీ దానికోసం గోండాలను వాడుకోవడం, హత్యలు చేయడం, కులాలను రెచ్చగొట్టడం, విద్వేషాలను రగిలించడం, కోడికత్తులు వాడుకోవడం లాంటివి నేను ఎంచుకోలేదు. సైద్ధాంతిక బలాన్ని ఎంచుకున్నా. పవన్ కళ్యాణ్ వ్యాఖ్య. ఇది సూటిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడాడు. జయహో జయకేతనం, పిఠాపురంలో ఘనంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం. తొడలు కొట్టి గేటు తాకలేదు అన్న వాళ్ళ తొడలనే చీల్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు సాధించాము అని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. ఆవిర్భావ సభలో ఆశాంతం జనాల కేరింతల మధ్య అద్భుత ప్రసంగాన్ని పవన్ కళ్యాణ్ గారు చేయటం జరిగింది. ఇకపోతే నామినేటెడ్ పదవుల్లో ఆశావాహులకు అవకాశం, అరవై వేల అభ్యర్థనలు వచ్చాయి, నిశితంగా పరిశీలిస్తున్నాం, మున్ముందు ఖాళీ అయ్యే స్థానాల్లో భర్తీ చేస్తాం, త్వరలో ఇరవై ఒకటి ప్రధాన ఆలయాలకు చైర్మన్ల నియామకం, ఏ స్థాయిలోనూ వైకాపా నేతలతో సంబంధాలు వద్దు సంబంధాలు వద్దు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ. నామినేటెడ్ పదవుల్లో ఆశావాహులకు అవకాశాన్ని కల్పించాలి. అరవై వేల అభ్యర్థులు వచ్చాయి, అన్నింటినీ కూడా నిశితంగా పరిశీలిస్తున్నాం, మున్ముందు ఖాళీ అయ్యే స్థానాలన్నింటిలో కూడా భర్తీ చేస్తాం, త్వరలో ఇరవై ఒక్క ప్రధాన ఆలయాలన్నిటికీ కూడా చైర్మన్ నియామకం జరుగుతుంది, ఏ స్థాయిలో కూడా వైకాపా నేతలతో లాలూచీ పడొద్దు అని హెచ్చరించడం, గట్టిగా చెప్పడం కూడా జరిగింది. సంక్షేమ పథకాలు మాత్రం పార్టీలకు అతీతంగా చేయాలి. సంక్షేమ పథకాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్హులైన వారందరికీ వర్తింప చేయాలి. దీంట్లో ఎటువంటి వివక్ష ఉండకూడదు, ఎటువంటి నిష్పక్షపాతంగా వీటిని అందించాలి అని చెప్పడం జరిగింది. కానీ దీన్ని ప్రతిపక్ష పార్టీలు దీన్ని సిలువల పాలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, పార్టీ పార్టీ తరఫున వచ్చేటటువంటి పదవులను కానీ కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి పన్నులు కానీ వర్కులను కానీ వైసీపీ నేతలు వైసీపీ కార్యకర్తలకు ఇవ్వద్దు, వైసీపీ నాయకులతో లాలూచీ పడొద్దు అని హెచ్చరించడం జరిగింది. అంటే కొంతమంది ఎమ్మెల్యేలు కొత్తగా వచ్చిన వాళ్ళు మరియు అటు వైసీపీ నుంచి పార్టీ నుంచి వచ్చి నిలబడ్డ వాళ్ళందరూ కూడా అప్పటికప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు లేదా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో వైసీపీ పార్టీ చేసి తర్వాత టీడీపీలోకి వచ్చిన వాళ్ళతో లాలూచీ పడి వాళ్ళకే కొన్ని పనులు చేస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. దానికి దాన్ని పెద్ద ఎత్తున కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధినేతకి కంప్లైంట్ చేయడం జరిగింది. వీటన్నిటిని పరిశీలించి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఏ స్థాయిలో కూడా వైకాపా నేతలతో సంబంధాలు లాలూచీలు పెట్టుకోవద్దు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం ఎటువంటి వివక్ష లేకుండా అందరికీ అందేటట్లు చూడాలి అని చెప్పడం జరిగింది. అమరావతి నగరానికి ఆధ్యాత్మిక శోభ. నేటి సాయంత్రం వెంకటపాలెం టీడీపీ ఆలయంలో శ్రీవారి కళ్యాణోత్సవం హాజరు కానున్న గవర్నర్ నజీర్, సీఎం చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల్లో కనిష్ట స్థాయిలో ద్రవ్యోల్బణం. తెలంగాణలో one point three percent one percent, ఏపీలో two point four four percent. అదే ఆంధ్రజ్యోతి దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే జయ జయ కేతనం, జనసంద్రమైన పిఠాపురం, జనసేన అధికారంలోకి వచ్చాక పిఠాపురంలో తొలి విజయోత్సవ సభ, అభిమానులతో పోటెత్తిన రహదారులు, వేల వాహనాలు హైవేపైనే నిలిపివేత, కిలోమీటర్ల కొద్దీ నడిచిన పవన్ సేన. జగన్ ఇంకో ఇరవై ఏళ్ళు హ్యాపీగా నిద్రపోవాలి, ఏ హాస్యగాడు ఆయనంత గొప్పగా మాట్లాడలేరు. నూట అరవై నాలుగు సీట్లలో విజయానికి పవన్ కష్టపడ్డాడు. పిఠాపురంలో ఆయన విజయానికి మేమే కారణమని ఎవరనుకున్నా అది వారి కర్మ. నాగబాబు. ఈ జ ఈ కార్యక్రమంలో నాగబాబు గారు మాట్లాడుతూ జగన్ ఇంకా ఇరవై ఏళ్ళు హ్యాపీగా నిద్రపోవచ్చు అంటే జగన్ ప్ర ప్రసంగాన్ని ఉద్దేశించి ఏ హాస్యగాడు కూడా ఆయనంత గొప్పగా మాట్లాడలేడు. ఇరవై ఒక్క సీట్లే కాదు నూట అరవై నాలుగు సీట్లలో విజయానికి కూటమి గెలిచినటువంటి నూట అరవై నాలుగు సీట్లలో విజయానికి పవన్ గారు కష్టపడ్డారు. పిఠాపురంలో ఆయన విజయానికి మేమే కారణమని ఎవరనుకున్నా అది వారి కర్మ. ఈ మాట వ్యాఖ్యానించడం వ్యాఖ్యానించకపోతే బాగుండు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని పెట్టని కోటగా తయారు చేశాడు. అక్కడ వర్మ తెలుగుదేశం పార్టీ లీడర్గా ఉండి టీడీపీ తరఫున పోటీ చేయడానికి రెడీ అయిన మూమెంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఆ సీటు ఇవ్వటం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయటం వలన వర్మ విరమించుకోవటం జరిగింది. అతను శాయశక్తులా కష్టపడ్డాడు, ఫీల్డ్లో కష్టపడి అంటే పవన్ కళ్యాణ్ ఎంతో మంచి నాయకుడు, జనసేన అధినేత, పవన్ కళ్యాణ్ చూసే ఆడ ఓట్లు వేస్తారు. అంత మెజార్టీ రావడానికి పవన్ కళ్యాణే కారణం, అందులో నో డౌట్, ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఒకటి ఒకటి అందరూ కలిస్తేనే ప్రతి ఒక్కరూ కూడా ఒకటి రెండు రెండు మూడు ఇట్లా అయ్యి గెలుపుకు దోహదం చేయటమే కాకుండా అత్యధిక మెజార్టీ రావడానికి కూడా కారణమవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పోటీగా ఉన్న వంగా గీత కూడా చాలా సీనియర్ నాయకులు, ఎప్పటి నుంచి అక్కడ పాతుకుపోయి ఉన్నటువంటి ఆమె ఆమెను కూడా అంత తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి కొన్ని వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే అందరికీ బాగుంటుంది. ఎందుకంటే దాదాపు పది పదిహేను సంవత్సరాల పాటు కలిసి ఉండవలసిన పార్టీలు, కలిసి ఉండవలసిన నాయకులు. దేశానికి ఉపయోగపడేలా పవన్ ఎదగాలి. నాదెండ్ల దేశం కోసం చనిపోవడానికైనా సంసిద్ధంగా ఉన్నా. ప్రస్తుతం భాషా సంస్కృతిని తిడుతున్నారు, హిందీని రుద్దుతున్నారంటూ హడావుడి చేస్తున్నారు. అన్నీ దేశ భాషలే కదా. తమిళనాడులో హిందీ వద్దని అంటున్నారు. అలాగైతే తమిళ సినిమాలను హిందీలోకి అనువదించవద్దు. హిందీ వాళ్ళు డబ్బులు కావాలి, కానీ హిందీ భాష వద్దంటే ఎలా? అంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ హిందీ భాష మీద, అంటే తమిళనాడులో సా సాధారణ ఎన్నికలు దగ్గర పడే కొంది అతను ఏదో కాన్సెప్ట్ కాదు కాబట్టి ఇది ఒక రకంగా ఎలక్షన్ స్టంటే హిందీ భాష బలవంతంగా అన్ని రాష్ట్రాలు రుద్దుతున్నారు అనే ఉద్దేశంతో ప్రాంతీయ భాషల్ని బతికించాలి అని ఒక ఉద్యమాన్ని లేవనెత్తాడు. అది తప్పు. ఎందుకంటే అన్ని భాషలు ఉండాలి, ప్రాంతీయ భాషను ఎక్కువగా గౌరవించుకోండి, అన్ని భాషలు కూడా సమాన సమానంగా గౌరవించాలి. ఎందుకంటే హిందీ అనేది కూడా మన భారతదేశంలో అత్యధిక సంఖ్యలో హిందీ మాట్లాడే వ్యక్తులు, ఈ అత్యధిక సంఖ్యలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ భాషే కాబట్టి హిందీని కూడా మనం గౌరవించాలి. తమిళం వద్దు అని ఎవరు చెప్పలేదు, తమిళంతో పాటుగా హిందీ కూడా ఉంటే తప్పేముంది. కాబట్టి అన్ని భాషలను మనం గౌరవించడం నేర్చుకోవాలి. అసెంబ్లీ గేటును కూడా తాకలేవని సవాల్ చేశారు. సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం Pawan Kalyan. Hundred percent strike రేటుతో ఘన విజయం సాధించాం, నిలబడదా నిలబడ్డాం. నాలుగు దశాబ్దాల టీటీవీ టీడీపీని నిలబెట్టాం. పథకాల్లో వివక్ష ఉండదు, పార్టీలకు అతీతంగా సంక్షేమం. చంద్రబాబు నాయుడు. వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. సంక్షేమం వేరు, రాజకీయ బంధాలు వేరు. వైసీపీ నేతలతో కలవద్దు, వారిని దరి చేరనివ్వద్దు. ఇన్ఛార్జీ మంత్రుల జిల్లా పర్యటనలు పెరగాలి. గ్రూప్ రాజకీయాలు తావేవద్దు. మూడు పార్టీ నేతలను కలుపుకొని వెళ్ళాలి. ఆ బాధ్యత ప్రజాప్రతినిధులే తీసుకోవాలి. నామినేటెడ్ పదవులపై కసరత్తు జరుగుతోంది. మొదటిసారే ఏమీ రాలేదని అనుకోవద్దు. అందరికీ అవకాశాలు ఇచ్చే బాధ్యత నాది. పదవి పొందాక హుందాగా ఉండాలి సీఎం. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో టెలిభేటీ. ఇన్ఛార్జీ మంత్రులు జిల్లాలకు వెళ్లే సమయంలో ఆయా జిల్లాల్లో కోఆర్డినేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు సమాచారం అందించాలి. కార్యకర్తలు, నాయకులతో మమేకం కావాలి. జిల్లా పార్టీ కార్యాలయానికి తప్పకుండా వెళ్ళాలి. మొదటిసారి పదవులు రాలేదని ఎవరూ అనుకోవద్దు. రెండేళ్ల పదవీ కాలం ముగిసిన తర్వాత మిగిలిన వారికి అవకాశాలు కల్పిస్తాం. ఆ బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు.
అతివకు అందలం. మహిళా సంక్షేమం, ఆర్థిక స్వావలంబనకు ప్రాధాన్యం. ఎనిమిది నెలల్లో వరాల జల్లు కురిపించిన రాష్ట్ర సర్కార్. పది పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది మహిళలకు నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల సంక్షేమం. శ్రీ సత్యసాయి, కాకినాడ జిల్లాలలో లక్ష దాటిన లబ్ధిదారులు. అతి తక్కువ మందితో చివరి స్థానాల్లో అల్లూరి, మన్యం. తల్లికి వందనంతో లబ్ధిదారులు మరింత పెరిగే అవకాశం. కుట్టుపని శిక్షణకు లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళల ఎంపిక. మహిళలకు చేయవలసిన దానికంటే ఎక్కువే చేస్తున్నాం. ఇప్పుడు ఎనిమిది నెలల్లో అనేక రకాలుగా వరాలు జల్లు కురిపించింది. దాదాపు పది లక్షల అరవై నాలుగు వేల మందికి నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల సంక్షేమం ఇంతవరకు చేయటం జరిగింది. సత్యసాయి, కాకినాడ జిల్లాలలో లక్ష దాటినటువంటి లబ్ధిదారులు అతి తక్కువ మందితో చివరి స్థానంలో ఉన్నటువంటి అతి తక్కువ అతి తక్కువ మందితో చివరి స్థానాలలో ఉన్నటువంటి మన్యం జిల్లా తల్లికి వందనంతో అల్లూరి మన్యం జిల్లా తల్లికి వందనంతో లబ్ధిదారులు మరింత పెరిగేటటువంటి అవకాశం. కుట్టుపని శిక్షణకి లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది మహిళలు అప్లై చేసుకోవడం జరిగింది. ఇకపోతే వివేకా హత్యకు నేటితో ఆరేళ్లు రికార్డు. సాక్షులు, కీలక వ్యక్తులు అనుమానాస్పద మృతి. కలకలం రేపిన రంగన్న మరణం. వివేకా కేసులో ఇంకా పూర్తి కాని సిబిఐ దర్యాప్తు. రెండు వందల నలభై మంది విచారణ, ఎనిమిది మందికి పైగా ఛార్జిషీట్. దర్యాప్తును నాడు ముందుకెళ్లనివ్వని జగన్ అండ్ కో. ఊహించని మలుపులు, ట్విస్టులు ఎన్నో. వివేకా హత్య అనేది, ఎందుకంటే హత్య ఎవరు చేసిందో తెలుసు, హత్య చేసిన వాళ్ళందరూ తిరుగుతూనే ఉన్నారు, హత్యకు అన్ని రకాల ఎవిడెన్స్ ఉన్నాయి, కానీ ఎటువంటి విచారణ లేదు, ఎటువంటి శిక్ష లేదు. ఇప్పుడు నేటితో కరెక్ట్గా ఆరు సంవత్సరాలు అయింది వివేకానంద రెడ్డి హత్యతో. కొంతమంది సాక్షులు, కీలక వ్యక్తులు కూడా అనుమానాస్పదంగా మృతి చెందాడు. కలకలం రేపినటువంటి రంగన్న, వాచ్మెన్ రంగన్న కూడా మృతి చెందడం జరిగింది. ఇవన్నీ కూడా అనుమానాస్పద మృతులే. రంగన్న మృతిపైన కూడా దర్యాప్తు జరుగుతుంది. మరి ఒకటి రెండు రోజులు, కొద్ది రోజుల్లో రంగన్న మృతికి కారణం ఏమిటి, ఎందువల్ల చనిపోయినది కూడా తేలేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.